గౌరవ ముఖ్యమంత్రి గారు P4 ఒక కార్యక్రమాన్ని మనకి లాంచ్ చేసుకోవడం జరిగింది. నిన్న కూడా మనకి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇందులో త్రూ ప్రెస్, త్రూ మీడియా అడిగే అందరినీ రిక్వెస్ట్ చేసుకోవడం ఏంటంటే, సో ఈ కార్యక్రమం ఏంటంటే P4లో వచ్చేపాటికి మీకు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో కాకుండా పీపుల్ కూడా పార్టిసిపేట్ చేస్తారు. దీంట్లో ఏంటి ఎలా ఉంటుంది అంటే, మీ ఒక వ్యక్తి, మీ అందరూ మనం అందరూ కూడా చదువుకున్నాము, సో కాబట్టి we are able to help, అంటే ఇంకొకరికి మనం సహాయం చేసే ఒక స్థాయిలో ఉన్నాం. కాబట్టి మనం అందరూ కూడా ఒక పోర్టల్, మీకు zeropoverty.com అనే ఒక పోర్టల్ ఒకటి ఉంది. దాంట్లో మీరు అందరూ కూడా ఎన్రోల్ అయితే మనం అందరూ కూడా ఒక మార్గదర్శిలా ఎన్రోల్ అవుతాము. మేము ఒక బంగారు కుటుంబాలు అంటే లైక్ లెస్ దాన్ P4 అంటే లైక్ లెస్ దాన్ 20% పాపులేషన్ ఎవరు బిలో పావర్టీ లైన్ ఉన్న పాపులేషన్ ఐడెంటిఫై చేసిన పాపులేషన్ ఎవరున్నారో వాళ్ళని అడాప్ట్ చేసుకోవచ్చు. ఈ అడాప్ట్ అనేది మీ అందరికీ ఒకటి ఫైనాన్షియల్లే కాకుండా స్కిల్ బేస్డ్ కూడా ఉంది. సో మనం ప్రతిదీ మళ్ళీ ఫైనాన్షియలే అని ఒక మిస్నోమర్ వద్దు, ఒక రూమర్ వద్దు. ఎవరెవరు స్కిల్ బేస్డ్ అంటే క్వాలిటీగా ఎడ్యుకేషన్ ద్వారా, ఫర్ ఎగ్జాంపుల్ మెంటర్ ఇవ్వగలరు. చాలామంది టీచర్స్ మనకి graduates, professors, lecturers financially support చేయలేకపోవచ్చు, కానీ మనకు ఉన్న నాలెడ్జ్, మనం చదువుకున్నాం కాబట్టి, మనం కూడా గ్రాడ్యుయేట్స్, పోస్ట్ గ్రాడ్యుయేట్ చేసాం కాబట్టి మనం కూడా ఒక గైడెన్స్ ఇవ్వచ్చు స్టూడెంట్స్కి. కాబట్టి వాళ్ళని కూడా స్కిల్ బేస్డ్ స్కిల్లింగ్ ఇవ్వగలము అనే ఒక పాయింట్ కింద మనం సెలెక్ట్ చేసుకొని, సో ప్రతి ఒక్కరు కూడా మార్గదర్శి, ఎవరెవరు గ్రాడ్యుయేట్స్ ఉన్నారో, ఎవరెవరు కేపబుల్ ఉన్నారో అందరూ కూడా మార్గదర్శి కింద P4 కింద ఎన్రోల్ అవ్వగలిగితే మీరు ఒక విలేజ్ని కానీ, ఒక లేకపోతే సెట్ ఆఫ్ స్టూడెంట్స్ కానీ, సెట్ ఆఫ్ ఫ్యామిలీస్ కానీ అడాప్ట్ చేసుకొని ఐదర్ మీరు స్కిల్ బేస్డ్ సపోర్ట్ చేస్తారా ఆర్ ఫైనాన్షియల్ సపోర్ట్ చేస్తారా ఆర్ బోత్. ఫర్ ఎగ్జాంపుల్ మనకి 2 days back మీ అందరికీ తెలిసింది, మనకి సుంగో అనే కంపెనీ ఒకటి వచ్చి టీబీ ఐడెంటిఫై చేసిన వాళ్ళకి మనకి 1172 మందికి కావాల్సిన న్యూట్రిషన్ అందజేశారు. సో ఇలాగా ఒక దట్ వాళ్ళకి ఏమవుతుంది, అక్కడ టీబీ ఆ ఫ్యామిలీస్ కానీ అడిషనల్ ఇన్కమ్ కానీ ఉంటుంది, ఎందుకంటే వాళ్ళకి ఎక్స్పెండిచర్ ఉండదు. సో ఇట్లాంటి సపోర్ట్ చేసేవాళ్ళు, ఫైనాన్షియల్లీ సపోర్ట్ చేసేవాళ్ళు ఉంటారు, కొంతమంది మెంటర్షిప్ ఇచ్చేవాళ్ళు ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు 10వ తరగతి అయిన తర్వాత ఏ స్కూల్కి వెళ్ళొచ్చు, లేకపోతే ఏ కాలేజ్లో చూసి ఏ కోర్సు మనం ఫాలో చేసుకోవచ్చు అనే ఒక గైడెన్స్ మనకి ఉన్న మనకి మనం చదువుకున్నాం కానీ తెలిసింది కాబట్టి మనం గైడ్ చేయొచ్చు. ఈ మెంటర్షిప్ ఆస్పెక్ట్లో కూడా ఎన్రోల్ అవ్వచ్చు. కాబట్టి ఆ పోర్టల్ కూడా అందరూ ఒకసారి చెక్ చేయండి, మీరు కూడా ఒకసారి చూడండి. సో జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా, దీంతో పాటు మనకి జిల్లాలో చాలామంది స్కూల్స్లో చదివిన వాళ్ళు ఎన్ఆర్ఐస్గా ఉంటారు, లేకపోతే బయట బెంగళూరులో కానీ హైదరాబాద్లో కానీ వెల్ సెటిల్డ్ ఫ్యామిలీస్ ఉంటారు. వాళ్ళు కూడా ఇంట్రెస్ట్ చూసుకొని ఊళ్ళో ఉన్న వాళ్ళకి సహాయం చేద్దామనే ఒక ఆలోచన ఉంటుంది. వాళ్ళందరికీ కూడా ఈ ఒక P4 అనే ఒక కాన్సెప్ట్ ఏముందో వాళ్ళందరికీ మీ అందరికీ కూడా ఇది ఒక పోర్టల్ లాగా ఉంది. దీన్ని ఒక యాక్సెస్ యూజ్ చేసుకుని దీన్ని కూడా యూటిలైజ్ చేసుకుని అందరూ మార్గదర్శుల్లాగా ఎన్రోల్ చేసుకొని బంగారు కుటుంబాలని ఎవరు మనం ఐడెంటిఫై చేసామో లెస్ దాన్ 20% అంటే 20% of the population who's below BP అంటే బిలో పావర్టీ లైన్ అని ఐడెంటిఫై చేసాము. వీళ్ళందరినీ కూడా మీరు అడాప్ట్ చేసుకొని both skill, financial or both ఇవి రెండు కూడా మనం చేసుకొని వెళితే మనం ఒక సొసైటీ కూడా కాంట్రిబ్యూట్ చేసినట్టు ఉంటుంది. ఇది ఒక కార్యక్రమాన్ని మనం ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ thank you అండి.
సార్,
54,034 ఉన్నాయండి. సో ఇందులో కొన్ని ఒకటి రెండు కొంతమంది ఐడెంటిఫై చేయకుండా ఉంటుంది. మీరు ఫీల్డ్లో కూడా ఒకసారి చెక్ చేస్తే ఒకరో ఇద్దరో ఉంటారు. జెన్యున్గా ఉంటే వాళ్ళని కూడా ఇంక్లూడ్ చేసుకోవచ్చు.
మనకు ఆ లిస్ట్ సార్ ఎక్కడ దొరుకుతుంది?
సార్, కాన్స్టిట్యున్సీ వైడ్ అట్లా లిస్ట్.
కాన్స్టిట్యుయెన్సీ వైజ్ లిస్ట్ ఉంది, ఆల్రెడీ లిస్ట్ ఇచ్చారు. కన్సర్న్డ్ వీళ్ళు కూడా కమ్యూనికేషన్ అది కూడా ఇస్తాం మీకు.
Okay sir.
మీకు యాక్చువల్లీ అలా చూస్తే మీకు లిస్ట్ అవసరం లేదు. మీరు మార్గదర్శిలాగా ఎన్రోల్ అవుతే మీకు ఒక ప్రొఫైల్ క్రియేట్ అవుతుంది.
Okay
మీ ప్రొఫైల్ క్రియేట్ అయినప్పుడు మీరు సచివాలయం వైజ్ మీరు లాగిన్ అయ్యి చెక్ చేస్తే పలానా వాళ్ళని మీకు డ్రాప్ బాక్స్లోనే వచ్చేస్తుంది మీకు ఆన్లైన్లో. మీకు లిస్ట్ కావాలని లేదు.
okay okay
so ఎవరైనా కానీ మీరు అది లింక్ కూడా షేర్ చేయండి, లింక్ కూడా గ్రూప్లో షేర్ చేయండి. ప్రతి ఒక్కరిది కూడా ప్రొఫైల్ అనేది ఫస్ట్ క్రియేట్ అవుతుంది. ఇప్పుడు మీ పేరు మీద ఒకటి క్రియేట్ చేసుకున్నారనుకోండి, మీకు ఒక ప్రొఫైల్ వస్తుంది. మీరు మళ్ళీ ఎవరిని అడాప్ట్ చేసుకోవాలి, పుట్టపర్తిలో యనమలపల్లి సచివాలయంలో ఒక ఫ్యామిలీని అడాప్ట్ చేసుకుంటాము అనుకోండి, ఆ ఫ్యామిలీని క్లిక్ చేస్తే ఓపెన్ అవుతుంది.
okay okay
so there మళ్ళీ ఫిజికల్ లిస్ట్ కావాలి అనే అవసరం ఏం లేదు మీకు.
okay.
ప్రతి ఒక్కరు ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రొఫైల్ క్రియేట్ చేసుకోవచ్చు. అండ్ that మీరు ఇచ్చే సహాయం కూడా స్కిల్ అనే ఉంటుంది, అంటే ఫైనాన్షియల్ ఉంటుంది, రెండు రకాలు ఉంటుంది.